అచ్యుతాపురం మండలం మడుతూరు గ్రామంలో ఆదివారం యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ విజయోత్సవ సభ అత్యంత ఘనంగా జరిగింది. ముందుగా మడుతూరు జంక్షన్ నుండి బైకులతో మరియు ట్రాక్టర్లతో ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ కి గ్రామ ప్రజలు ఉమ్మడి విశాఖ జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి మోటూరు శ్రీ వేణి ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడం జరిగింది. అనంతరం మడుతూరు గ్రామం నందు గల శ్రీ చింతలమ్మ గుడి వద్ద వరకు ర్యాలీగా రావడం జరిగింది. మార్గ మధ్యలో మడుతూరు గ్రామ మహిళలంతా మంగళహారతులు పట్టారు. అనంతరం బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ మాట్లాడుతూ మడుతూరు గ్రామం సుందరపు విజయకుమార్ గ్రామం అని అన్నారు. రాజకీయ నాయకులు కారణంగానే నేడు ప్రజలకు ఇబ్బందులు ఏర్పడ్డాయని, గత 15 సంవత్సరాలుగా పనిచేసిన ఎమ్మెల్యే భూ దోపిడీల కారణంగా అనేక మంది ప్రజలు ఇబ్బంది పడ్డారని, మంచినీటి సమస్యతో పాటు డ్రైనేజీ సమస్యలు పరిష్కరించి శ్రీ చింతలమ్మ గుడికి రోడ్డు నిర్మాణం చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా స్థానిక యువతకు పరిశ్రమల నందు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల కూటమి నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అవకాశాలు, అవసరాలు వీటి మీద మాత్రమే నేను ఏ గ్రామాన్నైనా చూస్తాను. మనం ఇటు పార్క్ కానీ అటు ఎస్సీజెడ్ కానీ మనం ల్యాండ్స్ ఇచ్చిన తర్వాత మామూలుగా ఉన్న మడుతూరు కాస్త రాజకీయంగా, అలాగే రాజకీయ వ్యవహారాలు లేకపోతే పరిపాలన దీంట్లో కొంత డిస్టర్బ్ అయింది, కొంత ఏంటి చాలా ఎక్కువ డిస్టర్బ్ అయింది. మీ అందరికీ తెలియాలి, నేను ఒక ప్రయాణం చేయడానికి వచ్చాను, రాజకీయ ప్రయాణం. ఆ రాజకీయ ప్రయాణంలో 12 సంవత్సరాలు అనేక మంది నాతో ఉన్నారు, నాతో లేరు. ఇవన్నీ కూడా రాజకీయంగా ఉన్నా లేకపోయినా ప్రయాణం మడుతూరు సుందరపు విజయ్ కుమార్, సుందరపు విజయ్ కుమార్ మడుతూరు అంతే. ఎవరైనా అవసరం ఉందా? లేదు కదా. మడుతూరు మడుతూరుగా వదిలేస్తుంటే అవసరం లేదు కదా. పార్క్ వచ్చింది, కొన్ని ల్యాండ్స్ వెళ్ళిపోయినాయి. ఎస్సీజెడ్ వచ్చింది, కొన్ని ల్యాండ్స్ వెళ్ళిపోయినాయి. ఈ ల్యాండ్స్ వెళ్ళిపోవడం వల్ల కొంతమందికి సమస్య వచ్చింది. వాళ్ళు భూములు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు వాళ్ళు పండించుకొని సంపాదించుకునే వాళ్ళు. రెండు, మాలాంటి నాయకులు వచ్చారు, భూములు పట్టుకెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు ఎప్పటి నుంచో ఉన్న గుడికి రోడ్డు అడుగుతున్నారు. సమస్యలు ఎవరు వచ్చాయి?